దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారు ఒకసారి ఆకాశ యాత్ర చేయించారు, మేరాజ్. అంటే ఒకే రాత్రి మస్జిద్ హరాం నుంచి మస్జిద్ అక్సా వరకు ప్రయాణం, అక్కడి నుంచి ఆకాశాల వరకు ఒక అద్భుతమైన ప్రయాణం చేయించారు. ఇదే విషయాన్ని ఈ విషయాన్ని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎప్పుడైతే మక్కా ప్రజలకు చెప్పారో అప్పుడు వారిలో అబూ జహల్ ఉన్నాడు. వారు నవ్వుకున్నారు, ఇదేలా సాధ్యపడుతుంది అని వెక్కిరించారు. కానీ ఇదే అబూ జహల్ ఈ విషయాన్ని తీసుకుని హజరత్ అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు తాలా అన్హు వారికి వివరించారు, చూడండి మీ స్నేహితుడు ఇలా చెప్తున్నారంటే. అప్పుడు వాళ్ళు చెబుతున్నారు, ఇది గనక ముహమ్మద్ చెప్పి ఉంటే సత్యం ఇదే అని. ఇక్కడ చూడండి, హజరత్ అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు తాలా అన్హు వారు ఒక ఇస్లాం యొక్క శత్రువుతో మాట విన్నారు, అయినా కూడా వాటిని నమ్మారు. కానీ అబూ జహల్ లాంటి వాళ్ళు దైవ ప్రవక్తతోనే డైరెక్ట్ గా విన్నారు, అయినా కూడా వాళ్ళు వెక్కిరించారు, వాళ్ళు దీన్ని అంగీకరించలేదు. సో మనకు తెలిసింది ఏమిటంటే, ఒక మనిషి నిజంగా హిదాయత్ కోసం తపన కలిగి ఉంటే, మంచి మార్పు కోసం అతను వెతుకుతూ ఉంటే అతనికి ఒక చిన్న సూచన కూడా సరిపడిపోతుంది. గోడపై రాసి ఉన్న నీతితో కూడా అతను పెద్ద మార్పుని పొందగలడు. కానీ ఎవరి మనసులో అయితే అహంకారం ఉంటుందో, నిజం కోసం అలాగే మార్పు కోసం తపన ఉండదో వారికి కొన్ని కొన్నిసార్లు ప్రవక్తలు చెప్పినా కూడా మార్పు అస్సలు జరగదు.